SR seven TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. వరి నాట్లు వేశారు, రోడ్ల దుస్థితిపై సిపిఎం నిరసన. సత్యవేడు-ఉత్తుకోట ప్రధాన రహదారి విఎంకే కళ్యాణ మండపం వద్దనున్న రోడ్డుపై సిపిఎం నాయకులు, కార్యకర్తలు వరి నాటు నాటి సత్యవేడు నియోజకవర్గ రోడ్ల దుస్థితిపై నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. మడుగును తలపిస్తున్న గుంతలతో ఈ రోడ్ల మీద ప్రయాణం ప్రమాదకరంగా మారిందని, రోడ్లు భవనాల శాఖ అధికారులు ఇకనైనా రోడ్లకు యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపట్టాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
మీరు కెమెరా ద్వారా ఒకసారి ఈడ ఉండే ఈ రోడ్డు మధ్యలో ఉండే ఈ గుంట కొంచెం బాగా అందరికీ సమాజంలో ఉండే ప్రజలకి, ప్రజలంటే మన అందరూ అందరూ ఇంక్లూడింగ్ గవర్నమెంట్ అఫీషియల్, అధికారులు, ఎమ్మెల్యే, ఆల్ ఇన్ ఆల్ అందరికీ ఇది చూపియండి, ఇది చూపియండి. రాజ్యాంగం, చట్టం అనేది ఎవరికి వర్తిస్తాయి, ఎవరికి వర్తీదు. టూ వీలర్ మోటార్ బైక్లో కానీ, ఫోర్ వీలర్ కానీ, లారీ, బస్సు ఇలాంటి హెల్మెట్ లేదు. చట్టాలు వచ్చి బండి లైసెన్స్ లేక లైసెన్స్ లేకపోతే పట్టేది, హెల్మెట్ లేకపోతే పట్టేది, త్రిపుల్స్ పోతే పట్టేది, ఇలాంటి ఇవి అన్నిటికన్నీ చట్టాలు వర్తిస్తాయి. ఇది రోడ్డు మధ్యలో ఒక చిన్న తీవు ఐలాండ్ మాదిరి ఈ మాదిరి గుంటలు ఉంటే ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళకైతే కొంచెం తెలివి ఉంటాయి, గుర్తు ఉంటాయి, చూసుకొని నిదానంగా పోయే వాళ్ళు ఉండారు. ఇప్పుడు అన్నోన్ పర్సన్ తమిళనాడు నుంచి ఇతర రాష్ట్రాల నుంచి అకస్మాత్తుగా ఈ దారిలో వచ్చే వాళ్ళకి చాలా వర్షం కురిసినప్పుడు నిండా నిండిపోయి చెరువుగా ఉంటాయి. తెలియని వాళ్ళు వాళ్ళ అవసరానికి వేగంగా వచ్చి ఇలాంటి దాంట్లో వేగంగా బండి వదిలేసినారంటే పడి యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం అవకాశం ఉంది. అప్పుడు ప్రాణ ప్రాణం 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 అపాయం, ప్రాణాలు పోతాయి. దీనికన్నీ బాధ్యత ఎవరు? సమాజంలో ఎవరు బాధ్యత? ప్రభుత్వ అధికారుల? దీనికి సంబంధించి ఇది అనాథనా, ఎన్ ఎన్జిఓనా, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్? దీనికి పట్టించుకునే వాళ్ళు ఎవరు లేదా? చట్టాలు ఇవన్నీ ఇంకొక దానికి లంచాలు తీసుకునే దానికి కానీ అడిగేదానికి, ప్రశ్నించేదానికి వాటి వాటి వరకైనా చట్టాలు. దీనికి ఎవరి ప్రాణాన పోయితే పోయిందంటే దీనికి ఎవరు బాధ్యత? ఎన్ని రోజుల్లో? ఇప్పుడు వర్షాలు తగ్గినాయి, తగ్గింది కాబట్టి సుమారుగా ఒకసారి చూసుకొని పోతారు, పోయే అవకాశం ఉంది. వర్షం వచ్చి పూర్తిగా నిండినప్పుడు తెలియని వాళ్ళు ఎవరన్నా దీంట్లో వచ్చి పడి సచ్చినారంటే దానికి ఎవరు ప్ర బాధ్యత? ఇది ఈ బా ఈ ఈ బాధ్యత అన్ని ప్రభుత్వం మీద ఉంటాయి. రో రోడ్డు డిపార్ట్మెంట్ కానీ దీనికి సంబంధించిన ఎవరైతే ఉండారో వాళ్ళు ఇదన్నీ తెలియక తెలియక ఏంలే చూడాలి, చెయ్యాలి, దీన్ని మరమ్మతు చేసి రెడీ రెడీ చేసి సక్రమంగా పోయే వచ్చే మాదిరి దీనికి బందోబస్తు ఏర్పాటు చేసి ఇవ్వాలనేసి ప్రభుత్వంకి మేము తెలియజేస్తాము. మా రిక్వెస్ట్ ఇది. ఇది సమాజం, సమాజంలో మేము కూడా ఒక అదే మాదిరి ప్రభు ఎవరైతేనో మన కోసం సమాజానికి ఇది మేము అడిగేది, ఇది ఖచ్చితంగా చేయాలా, సంబంధించిన వాళ్ళు చూడాలి, చెయ్యాలి. దీనికన్నీ చట్టాలు అన్ని చట్టాలు మాట్లాడతారు, చట్టాలు తెలుసు, ఏడ పేపర్లో ఇంకొక దాంట్లో మాత్రమే కాదు. ఇదన్నీ ఎవరు బాధ్యత? సంబంధించిన వాళ్ళు దీన్ని చూసి దీని మీద చర్యలు తీసుకొని దీన్ని సరి చేయాలా అనేది మా సిపిఎం పార్టీగా మా విన్నతి. Thank you, ధన్యవాదాలు.
అభినందనలు తెలియజేస్తున్నాము. ఈరోజు ఈ రోడ్డు యొక్క దుస్థితి ఇలాగే కొనసాగడం వల్ల ఈ నిరసన కొనసాగిస్తున్నాము. ఈరోజు వరి పంట నాటుని ఇక్కడే నాటి నిరసన కార్యక్రమం తెలియజేశాము. ఇంతకు ముందు కూడా ఈ నాలుగు అడుగులు ముందు ఎన్నో మంది మహిళలు పడిపోయినటువంటి ఘటన ఉంది. ఈ గుంతల్లో కూడా అనేక మంది బండ్లు కాళ్ళు విరిగినటువంటి సంఘటన ఏర్పడతా ఉంది. ప్రజా సంక్షేమం కోరిన ప్రజా కూటమి ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అధికారం వచ్చి ఏడెనిమిది నెలలు జరుగుతున్నా ఇలాంటి దుస్థితి నుండి బయటపడాలని చెప్పి ప్రజలు వాళ్ళకి పంపం పట్టం కట్టారు. ఇట్లాంటి విషయం ముఖ్యమైన విషయాలు కూడా ఈ ప్రభుత్వం పెడచెవిన పెట్టుకోలేనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. వేలాది మంది కార్మికులు ఈ రూట్లో పరిశ్రమలకు వెళ్ళేటటువంటి ప్రమ పరిస్థితి ఉంది. ఈ వెళ్ళేటప్పుడు అతనికి టైం చాలక కొంత వేగంగా వెళ్ళాలన్నప్పుడు ఆ టైంని బట్టి పోయేటప్పుడు కార్మికులు ఇక్కడ పడిపోయే ప్రమాదం గ్రహించాము. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ప్రధానమైనటువంటి బస్టాండు, బజారు, అనేక మంది ఎల్లవేళ తిరిగేటటువంటి రోడ్డు దుస్థితి ఇలాగ ఉంటే ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ ప్రభుత్వం కానీ స్పందించకపోవడం సిగ్గుచేటని చెప్పి సిపిఎంగా మేము భావిస్తున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు కళ్ళు తెరిచి చూసి ఈ ప్రధాన గుంతలు అంటే ఒక మనిషి దిగబడిపోయేటటువంటి లోతులు గుంటలున్నా ప్రజలు ప్రజాప్రతినిధులు పట్టించుకోకపోవడం అనేది చాలా సిగ్గుసేటని చెప్పి ప్రభుత్వానికి మేము ఈ నిరసన కార్యక్రమం ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఇదే కాదు, ఈ వానల్లో అనేక గ్రామాలు స్తంభించిపోయాయి. అంటే గతం ప్రభుత్వం చేసినటువంటి అవినీతి అక్రమ మట్టి వల్ల ఈ రోడ్డు అంతా కూడా ధ్వంసమైంది. ఆ ధ్వంసం నుండి కాపాడడం, ప్రజల్ని రక్షించడం, ప్రజా సౌకర్యాలను ఏర్పాటు చేయడం, వీటిని నమ్మకంతో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేశారు. ఆ ఆ చేసినప్పటి నుంచి ఆ మొత్తం యూట్యూబ్లో, ప్రెస్ మీట్లో ఆయన ఎక్కడైతే ఉంటాడో అక్కడ ప్రగాల్భాలు చదువుతున్నారో తప్ప ప్రజలు సంక్షేమాన్ని మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ప్రజా సౌకర్యాలు స్తంభించిపోతూ ఉన్నాయి. వాటి కోసం ఈ నిరసన ఇంతటితో ఆగదు. కాబట్టి ప్రభుత్వం తక్షణం ఈ రోడ్డు దుస్థితిని పట్టించుకొని ప్రజా సౌకర్యాలని బాగు చేయాలని చెప్పి సిపిఎం కోరుతా ఉంది. వెంటనే ప్రభుత్వం స్పందిస్తుందని చెప్పి ఈ నిరసన ద్వారా మేము ఆశా వ్యక్తం చేస్తున్నాం.